ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ground floor, first floor, second floor, అంతేకాకుండా పెంట్ హౌస్ ఉన్న బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందనమాట. ఆ బిల్డింగ్ అయితే మీకు ఇవాళ చూపించబోతున్నాను. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి మనకి 88 స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ మనకి ఏలూరు నియర్ బై పాత బస్ స్టాండ్, అంతేకాకుండా తూర్పు వేదిక దగ్గరలో అయితే ఉండడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ మనకి స్టెప్స్ అయితే రావడం జరిగింది. స్టెప్స్ కింద అయితే బాత్రూమ్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ, కామన్ బాత్రూమ్. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ వైపు వచ్చేసరికి మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి చాలా క్వాలిటీగా అయితే కట్టుకోవడం జరిగింది అనమాట. చాలా ఓనర్ దగ్గరుండి మొత్తం అంతా కూడా కట్టించుకోవడం జరిగింది. మనకి రెంట్స్ విషయానికి వచ్చేసరికి ఓవరాల్గా 20,000 రెంట్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ రైట్ సైడ్లో మీకు ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి స్పేషియస్గా అయితేనే ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. దీనికి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇక్కడ 4 ఫీట్ వరకు అయితే వాల్ టైల్స్ అయితే కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. దగ్గరుండి ఓనర్ కట్టుకున్న బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి కొద్దిగా ముందుకు వెళ్ళినట్టయితే ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా, అంతేకాకుండా కామన్ స్పేస్ కింద అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఈ ఏరియా వచ్చేసరికి ఇక్కడ మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి చాలా స్పేసెస్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా లైట్ గ్రీన్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. బెడ్రూమ్ అంతా మొత్తం అంతా కూడా కలర్ విషయానికి వచ్చేసరికి ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే మనకి ఇక్కడైతే రావడం జరిగింది. ఈ పక్కనైతే తీసుకున్నారనమాట. ఇప్పుడు మీకు కిచెన్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కిచెన్ కూడా చూడండి, చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది అనమాట. కిచెన్ కూడా మొత్తం అంతా కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది. కిచెన్ విషయానికి వచ్చేసరికి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చేసరికి 2 years old building friends. ఇది లేటెస్ట్ కన్స్ట్రక్షన్ అనమాట. 88 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఈస్ట్కి కూడా ఒక గుమ్మం అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సేమ్ ఇదే ప్యాటర్న్లో వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా ఉండడం జరుగుతుంది అనమాట. సేమ్ ప్యాటర్న్ అయితే తీసుకోవడం జరిగింది, ఎటువంటి మార్పు కూడా లేదు. అంతేకాకుండా ఏలూరులో ఎవరైనా సరే బిల్డింగ్స్ అమ్మాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ప్రమోట్ చేసి బిల్డింగ్స్ అయితే సేల్ చేసి పెడతాం అనమాట. బిల్డింగ్స్ అమ్మాలనుకున్నా, సైట్స్ అమ్మాలనుకున్నా ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ప్రమోట్ చేసి మంచి రేటుకి మేము అమ్మిపెట్టే అవకాశం అయితే ఉంటుంది.
అంతేకాకుండా మన ఏలూరులో ఎవరికైనా సైట్స్ కావాలన్నా, బిల్డింగ్స్ కావాలన్నా ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. మనది వచ్చేసరికి JP Eluru real estates and constructions friends. ఇది ప్రజెంట్ ఈ ఫ్లోర్ చూసారు కదా, ఈ ఫ్లోర్ వచ్చేసరికి 6000 రెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఫ్లోర్ కూడా మనకి రెంట్కి అయితే ఇచ్చేయడం జరిగిందనమాట. ఈ ఫ్లోర్ కూడా మనకి 6000 రెంట్ అయితే అవైలబుల్గా వస్తుందన్నమాట. ఏరియా కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. రెంటల్ విషయానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంట్రన్స్ రోడ్డు వచ్చేసరికి మనకి 33 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరి బిల్డింగ్స్ అయినా సరే మనం ప్రమోట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మనం ఇలాగ ప్రమోట్ చేసి ఖచ్చితంగా సేల్ అయితే చేసి పెడతాం అనమాట. ప్రజెంట్ అయితే మనం టాప్ ఫ్లోర్లో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి పెంట్ హౌస్ టైప్లో అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి రూమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి 55 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్, నెగోషియబుల్. సో ఇది ఇవాల్టి video friends. Thanks for watching guys.